పరచబడతాం, ఉజ్జీవింపరచబడతాం, ఆశించబడతాం. దేవుని కార్యాలు మన జీవితంలో చూరగొంటాం. లేఖనాలు చెప్తున్నాయి. దేవుని యొక్క స్తోత్రం కలుగును గాక. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 16, 17 వచనాలు చూడండి.
నా జనులు యెహోవా దేశంలో కిరీటమందలి రత్నముల వలె ఉన్నారు కనుక కాపరి తన మంద రక్షించినట్లు వారి దేవుడైన యెహోవా ఆ దినమున వారిని రక్షించును. వారు ఎంతో క్షేమముగా ఉన్నారు, ఎంతో సొగసుగా ఉన్నారు. ధాన్యము చేత యవనులను, క్రొత్త ద్రాక్షరసం చేత యవన స్త్రీలను అభివృద్ధి నొందుదురు.
ప్రైజ్ గాడ్. నా జనులు, my people, నా జనులు యెహోవా యొక్క దేశములో కిరీటమందలి రత్నముల వలె ఉన్నారు. దేవునికి స్తోత్రం. బైబిల్ చెప్తుంది, ప్రపంచంలో ఎక్కడో ఏదో స్థితిలో ఉండిన దానికంటే దేవుని దేశంలో ఆయన కిరీటమందలి రత్నముగా ఉండటం అన్నది ఎంత ఉన్నతమైనటువంటి ధన్యమైన జీవితం అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథాన్ని జాగ్రత్తగా మనం వాక్యానుసారంగా అర్థం చేసుకుంటే చాలా మంచి మాట ఉంది. ఎందుకంటే దేవుని పాదాల దగ్గర దేవుడు దేవుని వాక్య ప్రకారం ఆయన సెలవిస్తున్నాడు. ఏమంటే ఆయన నా జనులు యెహోవా దేశంలో, దేవునికి స్తోత్రం, యెహోవా దేశంలో, ఏదో దేశంలో కాదు, యెహోవా దేశంలో కిరీటమందలి రత్నముల వంటి వారై. క్రైస్తవులు. రత్నము ఎంత పొదగబడింది, రత్నము ఎంత ఉన్నతమైన మెరుగుపట్టబడింది, రత్నము ఎంత నేచురల్ గా అది ప్రకాశిస్తుంది. దేవునికి స్తోత్రం. రత్నము ఎంత వెలుగుతో, ఎంత సౌందర్యముతో, ఎంత సొగసుతో, ఎంత ఉన్నతంగా ఉంటుంది, ఎంత విలువైంది, ఎంత ఖరీదైంది. రత్నం అంటే చిన్న సంగతి కాదు. దేవునికి స్తోత్రం. మరి దేవుని బిడ్డ, ఎప్పుడైనా నీ జీవితాన్ని ఆలోచించావా? నీ జీవితాన్ని ఆలోచించావా? దేవుని వాక్యానుసారం ఎంత విలువ పెట్టి కొనబడ్డ మనం వ్యక్తులు మనం. కొన్నిసార్లు విలువ తెలియక, విలువ ఎరుగక, విలువ యొక్క గుర్తింపును అర్థం చేసుకొనక ఆ మతి భ్రమించిన వారుగా ఉండడానికి లేదు. బైబిల్ నీ విలువ నీకు అర్థం కాదు. నేను చాలాసార్లు మనం నేర్చుకుందాం, మన విలువ మనకు అర్థం కాదు. మన విలువ ఎవరో చెప్తే కానీ మనకు అర్థం. కొన్నిసార్లు పరిశుద్ధాత్ముడు మాట్లాడితే కానీ మన విలువ మనకు అర్థం కాదు. దేవుని స్తోత్రం. ఏదో జీవిస్తున్నాం, ఉంటున్నాం, వెళ్ళిపోతున్నాం అని కాదు, కానీ బైబిల్ గ్రంథంలో లేఖనాలు చెప్తున్నాయి, నువ్వు యెహోవా దేశమందలి ఆయన కిరీటంలో రత్నము వంటి జనం అంటే ఎంత గొప్ప ధన్యత దేవుడు మనకి ఇస్తున్నాడు అన్న సంగతిని గుర్తెరగాలి. దేవుని స్తోత్రం. అసలు దేశంలో ఒక జనంగా ఉండడమే గొప్ప, అందులో దేవుని వాక్యానుసారం కిరీటంలో ఒక రత్నంగా పొదగబడిన జీవితం అంటే ఇంకెంత గొప్పది. ఎందుకంటే దానికి ఎప్పుడు తరుగు అంటూ ఉండదు.
మెరుగు ఎప్పుడు మెరుగుతూనే ఉంటుంది తప్ప తరుగంటూ దానికి ఉండదు. కానీ కిరీటం మందల రత్నం అంటే ఎప్పుడు కూడా ఆశించబడిన స్థానం ఉంటుంది. ఎందుకు? ఆ కిరీటం ఎప్పుడు దైవ స్వాధీనంలో, దైవాధీనంలో, దేవుని దైవకంగా ధరించుకునే కిరీటం కనుక దేవుని వాక్యం అది దేవునికి మహిమకరంగా ఉంటది తప్ప అంతగా ఉండదు, అంతగానే మామూలు స్థితి ఉండదు. అంటే ఒకసారి ఆలోచిద్దాం. బైబిల్ గ్రంథంలో దేవుడి ప్రజల్ని భుజాల మీద పెట్టుకున్నాడు, దేవుడు ప్రజల్ని తల మీద కూడా పెట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. గుర్తుపెట్టుకోండి, జాగ్రత్త గమనించండి. బైబిల్ గ్రంథంలో ఉంది లేఖనాలు మనం చూస్తే మన దేవుడు కిరీటం ఎక్కడ ఉంటుంది? తల మీద ఉంటుంది. క్రైస్తవుడు మరి గద్ద రెక్కల మీద మోసినట్టు అని బైబిల్ గ్రంథంలో ఉంది. అంటే ఎక్కడ మోసాడు? రెక్కల మీద మోసాడు ఇశ్రాయేల్. దేవుని బిడ్డ, మన చేత్తో మన తల్లిదండ్రులైన వారి పిల్లల్ని ఒక స్టేజ్ వరకు ఎత్తుకోగలరు, ఒక స్టేజ్ దాటితే ఎత్తుకోలేరు. అలాంటిది జీవిత కాలమంతా మనని మోస్తున్నాడు, జీవిత కాలమంతా మన బరువులు మోస్తున్నాడు, జీవితకాలం అంతా మన సమస్యలు మోస్తున్నాడు, మన బాధలు మోస్తున్నాడు, మన ఇబ్బందులు మోస్తున్నాడు. అంటే ఎంత దైవికంగా మన జీవితం కట్టబడాలి, ఎంత ఉన్నతంగా మనం ఆయనకి మన కృతజ్ఞత కలిగి ఉండాలి అన్న సంగతిని కూడా మనం అర్థం చేసుకోవాలి. Praise the name of Jesus. మనం ఎవరమో కాదు, మనం అనేక విధాలుగా పోల్చాడు క్రైస్తవ జీవితాలు. చేపలతో పోల్చాడు బైబిల్ గ్రంథంలో దేవుని వాక్య క్రైస్తవ జీవితాన్ని. దేవునికి మహిమ కలుగును గాక. మనం అనేకమైన వాటితో పోల్చబడిన వారమే. నక్షత్రాలతో పోల్చాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. బైబిల్ని పరిశీలించండి. కానీ ఇక్కడ కిరీటంలోని రత్నములు వంటి వారి క్రైస్తవుడు ఎంత సౌందర్యంగా దేవుని స్తోత్రం. అందుకే సొలొమోను అతని వివాహ దినమున తల్లి పెట్టిన కిరీటము చూడుడి అంటాడు. ఆ కిరీటం ఎంత సౌందర్యం పరమగీతం రాస్తాడు. సొలొమోనుకు అతని వివాహ దినమున తల్లి పెట్టిన కిరీటము చూడు. ఎంత అందులోని కిరీటములోని రత్నముల వంటి వారు మనం. దేవుడు దైవజనాన్ని దీవించే విధానం, అతనికి లోబడిన వారిని, అతన్ని ప్రేమించే వారిని, వాక్యం బట్టి జీవించే వారికి ఉన్న ధన్యతది, లోబడిన వారికి ఉన్న ధన్యతది. ఆలోచించండి. దేవుని లోక సంబంధం ఉండి, శరీర సంబంధం ఉండి, ప్రకృతి సంబంధం ఉండి, వాక్యాన్ని వ్యతిరేకంగా ఉండి మనం దైవ వాక్యాన్ని వ్యతిరేకమైన పరిస్థితిలో ఉంటామా? లేక దేవుడు ఆశించే విధంగా ఆయన కిరీటం మీద, ఆయన కిరీటంలో రత్నం వారి వంటి వారిగా ఉంటామా అన్నది మనం తీసుకోవాల్సిన చాయిస్. అది దేవుడు రెండు మనకే విడిచిపెడుతున్నాడు. కుడి చేతిలో జీవాన్ని, ఎడం చేతిలో మరణాన్ని. ఆలోచించండి. దేవుని కుడి చేతిలో ఆశీర్వాదం, ఎడం చేతిలో శాపాన్ని. చాయిస్ అనేది మన ఇశ్రాయేలుకి ఇచ్చాడు, మనకే ఇచ్చాడు. మన జీవితం దేవునికి అనుకూలం. ఆయనతో సవాసం ఉండాలి, ప్రార్థన ఉండాలి, వాక్యం ఉండాలి, వాక్యానుసారం స్థితి ఉండాలి. ఏదో అన్నట్టు నేను మీరు ఉండటానికి లేదు. బైబిల్ గ్రంథం చెప్తాడు, నా జనులు యెహోవా దేశమందలి కిరీటమందలి, దేశంలో కిరీటమందలి రత్నముల వలె ఉన్నారు గనుక. చూడండి, ఉన్నారు గనుక. నువ్వు రత్నం వంటి వాడిగా ఉంటే, రత్నం వంటి దానిగా ఉంటే కాపరి తన మందను రక్షించినట్టు ఆయన వారిని దేవుడైన యెహోవా దినమున వారిని రక్షించు. ఏ దినమున? ప్రభు యొక్క రాకడ దినమున. భయంకరమైన పరిస్థితులు ప్రపంచానికి సంభవిస్తున్న పరిస్థితుల్లో మనము ఎంత దాచబడతాం, దీవించబడతాం, భద్రం చేయబడతాం, ఆశ్రయించబడతాం, బలపరచబడతాం. ఎంత ఉన్నతమైన స్థానంలో దేవుడు మనం ఉంచుతాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలని కలుగును గాక. వారు ఎంతో క్షేమంగా ఉన్నారు. ఎందుకు? ఆయన నడిపించేవారు క్షేమంగా ఉంటారు. బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా పరిశీలిద్దాం, చూద్దాం. ఆది కాండం ఒకసారి తీయండి. 19:16 చదవండి. 15:16 చదవండి.
అమోరీయుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు కనుక ఈ నాలుగో తరము వారు 15, 16.
చూడు చూడు చూడు, ఆది కాండము 19వ అధ్యాయం 15వ వచనం, 16వ వచనం. తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతు
తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, లెమ్ము, ఈ ఊరి దోషశిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడున్న నీ ఇద్దరు కుమార్తెను తీసుకుని రమ్మని చెప్పిరి. అతడు తడువు చేసెను. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలకు తీసుకుని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి. ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తరువాత ఆయన, నీ ప్రాణం దక్కించుకున్నట్లు పారిపొమ్ము, నీ వెనుక చూడకుము, ఈ మైదానంలో ఎక్కడూ నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపొమ్మని చెప్పగా, లోతు, ప్రభువా, అలాగూ కాదు.
చాలు చాలు చాలు. బైబిల్ గ్రంథంలో ఉన్న సత్యం ఏంటంటే, దేవుని పాదాల దగ్గర జ్ఞాపకం చేసుకో. లోతు తన ఇద్దరు కూతురు చేతులు, లోతు భార్య చేతులు కానీ దేవత పట్టుకోకపోతే ఏంటి వాళ్ళ పరిస్థితి? వాళ్ళ పరిస్థితి ఏంటి? దేవదూత చేతులు పట్టుకొని నడిపించి వాళ్ళని ఎక్కడ ఉంచాలో సేఫ్ ప్లేస్ లో ఉంచేస్తున్నాడు. ఆ చేతులు పట్టుకొని వాళ్ళని నశించిపోకూడదు. నీతిమంతుడిని గుర్తించబడిన వ్యక్తి లోతు.
అలాంటిది ఆయన కుమారుడు, ఆయన కుమార్తెలు, ఆయన భార్య నశించిపోయిన స్థాయిలోకి వెళ్ళకూడదు. అందుకని వాళ్ళే స్వయంగా దేవదూత బాధ్యత వహించి ఆ దేవదూత వాళ్ళ చేతులు పట్టుకొని నడిపించిందట. నడిపించింది. దేవదూత నడిపించకపోతే వాళ్ళు ఏంటి పరిస్థితి? లోతు వృద్ధుడు, కుమార్తెలు అంత దేవుని వాక్యానికి లోబడినంత స్థాయిలో లేరు. అయినా బలవంతంగా జాగ్రత్త, దేవుని ఆత్మచేత నడిపించబడినప్పుడు రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం 10, ఎందరూ దేవుని ఆత్మచేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు కనబడతారు. పరిశుద్ధాత్మ నడిపిస్తే ఎంత శక్తివంతం ఉండదు, వాక్యం ద్వారా నడిపిస్తే ఎంత శక్తి ఉండదు, దేవుడే చేపట్టుకుని నడిపిస్తే ఎంత శక్తివంతం ఉండదు. అందుకే వారు సొగసుగా ఉన్నారు, దేవుని చేపట్టుకుని నడిపించబడి. దేవుడే వారు చేపట్టుకుని నడిపిస్తే సొగసుగా ఉంటారంట. బైబిల్ స్పష్టంగా దేవుని యొక్క వాక్యంలో జెకర్యా గ్రంథంలో మనం చదివాం మీద, వారు ఎంతో క్షేమంగా ఉన్నారు, ఎంతో సొగసుగా ఉన్నారు. ఎందుకు క్షేమం అంటే దేవుడు చేపట్టుకుని నడిపిస్తున్నాడు కనుక. ఎందుకు సొగసుగా ఉంటే దేవుడు చేపట్టుకుని నడిపిస్తున్నాడు కనుక. సొగసు అంటే శారీరకమైన సొగసు మాత్రమే కాదు, దైవిక సొగసు, ఆత్మీయ సొగసు, అందరి దైవిక సౌందర్యం. ఆలోచించండి. అబ్షాలోము సౌందర్యవంతుడే, ఏమైపోయాడు? సంసోను మంచి బలవంతుడే, ఏమైపోయాడు? బైబిల్ గ్రంథాన్ని పరిశీలించండి. వాళ్ళు దేవుని చేత నడిపించబడడానికి ఇష్టపడలేదు. కానీ యోసేపు సౌందర్యవంతుడే, రూపస్యం రాయబడింది, రూపవంతుడైన దేవుని చేత నడిపించబడ్డాడు. ఎంత అద్భుతాన్ని ప్రపంచంలో ఊహించినటువంటి గొప్ప ఆశీర్వాదం. ఐగుప్తు దేశానికి విచారణ అధికారి, ఆ దేశం మొత్తం నీ ఎదురు సాగిపడిపోతుంది అంటాడు ఫరో. నువ్వు చేయెత్తే చెయ్యి, కాలు ఎత్తే కాలు, నీ ఆజ్ఞకి ఎవరు తిరుగులేదు. అంత గొప్ప అధికారానికి ఎలా అయ్యాడు? దేవుడు అతన్ని నడిపించబడ్డాడు. ఏదో మాకు మనుషులు ఉన్నారు, జ్ఞానం ఉంది, ఆలోచన ఉంది, చదువుకున్నాం, తెలివితేటలు ఉన్నాయి, మాకు డబ్బు ఉంది, ఇది ఉంది, అది ఉంది అనుకుంటే నో నో, మనకు ఏది అక్కర్లేదు. సమయంలో దేనికి ఏది పనిచేయదు. బైబిల్ అందులో 6వ అధ్యాయం, బైబిల్ గ్రంథంలో 15 వచనం మనకి ప్రకటన రాయబడింది. ధన సహస్రాధిపతులు, భూరాజులు, ధనవంతులు అందరూ తమ డబ్బు గిబ్బు లెక్క చేయరు, గుండెలు బాదుకుంటూ ఏడుస్తారు, వారు రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తారని రాయబడింది. వారి వెండి బంగారు గబ్బిలాలకు పారవేస్తారు, వాడు పర్వతాలతో నేను గుట్టలతో మాట్లాడతారు. మనం ఆ గొర్రెపిల్ల ఉగ్రదినం చాలలేక తాళజాలలేక నశించిపోకుండా కాపాడదు.
మన పరిస్థితులు మనకి అక్కడి కాదు. ఎంత దేవుని అందలి భయభక్తులు, వినయం కలిగి, విధేయత కలిగి, దైవిక విశ్వాసం కలిగి ఉంటామో, ఎంత దీనతంగా లోబడతాం, దేవుని లోబడతాం. బైబిల్ చెప్తుంది, నీ చేయిని దేవుడు పట్టుకుంటాడు. నీ చెయ్యి అసహ్యకరంగా ఉండకూడదు. నీ చెయ్యిని పవిత్రపరచు. నీ జీవితాన్ని, మనస్సుని, ఆత్మని, అంతరంగా ఆయన పట్టుకున్నప్పుడు ఆయనకు అనుకూలంగా ఉంటాడు. ఆయన మన దేవదూతలు ఆ చేతులు పట్టుకొని, వాళ్ళు నరపుత్రులు తెలుసు, వాళ్ళు ఆయన చేతులు పట్టుకొని వాళ్ళు నశించిపోకూడదని బలవంతాన్ని తీసుకెళ్లి ఒక చోట సేఫ్ చోట, సేఫ్ జాగాలో వాళ్ళు ఉంచారు. దేవుడు ప్రతిరోజు వాక్యంతో నీ చేతులు పట్టుకొని, నీ హృదయం పట్టుకొని, నీ మనసు పట్టుకొని, నీ బ్రతుకు పట్టుకొని నీ ఒక సేఫ్ జాగాలో ఉంచున్నాడు. నీకు అర్థం కాదు, నీకు అర్థం కాదు. Praise the name of Jesus. నేను ఒక దైవిక స్థితిలో ప్రతిరోజు ఉంచుతున్నాడు. నీకు దేవుని వాక్యమే గైడ్గా లేకపోతే, పరిశుద్ధాత్మ దేవుడికి నడిపించబడపోతే, లేకపోతే ఏమీ లేకపోతే ఈ పాటికి ఏ స్థాయిలో, ఎక్కడ, ఏ స్థితిలో ఉండే వ్యక్తి ఒకసారి జ్ఞాపకం చేసుకో. తండ్రి పాదాల దగ్గర జ్ఞాపకం. వాడు ఎంతో సొగసుగా ఉన్నారు, ఎంతో క్షేమంగా ఉన్నారంటే దేవుడు వారి చేపట్టుకుని నడిపించిన కారణం చేత, పరిశుద్ధాత్మ దేవుడు నడిపించిన కారణం చేత. లేకపోతే వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి? దేవుడు నిన్ను కూడా నన్ను కూడా అలాగే ప్రతి దినము వాక్యం ద్వారా హెచ్చించి, బలపరిచి, ఉజ్జీపరిచి, ఆ దైవిక నడిపించబట్టే ఈరోజు మనం క్షేమంగా సొగసుగా ఉండేదానికి తగిన కృప ఏర్పడింది. లేకపోతే ఏంటి? ఆలోచించండి, ఆలోచించండి. దేన్ని చూసి గర్వపడాలి మనం? దేన్ని చూసి హర్షించాలి మనం? తండ్రి పాదాలు పట్టుకుందాం, తండ్రి పాదాలు పట్టుకుందాం, తండ్రి పాదాలు పట్టుకుందాం. దీనులుగా ఉందాం, దీనులుగా ఉందాం. దీనులకి ఎప్పుడు మేలు చేస్తాడు దేవుడు. దేన్ని బట్టి గర్వించామా మన గర్వం మన నాశనం చేస్తుంది. దీనులకి ఎప్పుడు కృప చూపుతాడు. బైబిల్ చెప్తుంది, నా జనులు యెహోవా దేశమందలి కిరీటములోని రత్నములు వంటి వారే. నువ్వు రత్నంగానే ఉండాలి ఇప్పుడు కూడా. బైబిల్ గ్రంథం దేవుని వాక్యం చెప్తుంది. మనం ఎప్పుడు ఆయన చేతిలో, ఆయన కృపలో, ఆయన వాక్యంలో, ఆయన ఆత్మలో, ఆయన రక్తంలో, ఆయన ఆత్మలో, ఆయన చిత్తములో, ఆయన ప్రణాళికలో, ఆయన సంకల్పంలో ఉండగలిగితేనే రత్నం వల్లే మెరుస్తూ ఉంటాం. కిరీటం అందరి రత్నం వల్లే మెరుస్తూ ఉంటాం. పొరపాటున ఆయన మనం విడిచిపెట్టినా, మనం ఆయన విడిచిపెట్టినా రత్నం కాదు, నువ్వు దేనిగా ఉన్నా ఆ విలువ పోతుంది, ఆ మెరుగు పోతుంది, ఆ ఆశీర్వాదం పోతుంది.
తండ్రి పాద దగ్గర దేవుని యొక్క ఆత్మ మాట్లాడుతున్నాడు మనతో. ప్రభువా, ఎప్పుడు నీ వాక్యంలో, నీ సత్యంలో, నీ ఆత్మలోనే ఉండాలి. నీ కిరీటం అందరి రత్నం వంటి స్థాయిలో నా జీవితం ఉండాలి. కృప చూపించయ్యా. అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, వారు ఎంతో క్షేమంగా ఉన్నారు, ఎంతో సొగసుగా ఉన్నారు. యవనస్తులైతే వారు ధాన్యము చేత యవనులు. ధాన్యం దేనికి సాదృశ్యం? ఆశీర్వాదానికి సాదృశ్యం, ఆహారానికి సాదృశ్యం, వాక్యానికి దైవ సంబంధమైనటువంటి ఆశీర్వాదానికి సాదృశ్యం. ఇస్సాకు యాకోబును దీవిస్తూ ఈ ధాన్యం గురించి మాట్లాడుతాడు. విస్తారమైన ధాన్యము దేవునికి దయచేయను గాక అని ఆది కాండం 27వ అధ్యాయం 27, 27 చదవండి. ఆది కాండం 27లోని 27లోని చదవండి. 27 అతని దగ్గరకు వచ్చి
అతడు దగ్గరకు వచ్చి అతని ముద్దు పెట్టుకొనెను. అప్పుడు అతడు అతని వస్త్రమును వాసన చూచి అతని దీవించి ఇట్లనెను, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది. ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్షరసమును దేవుడు నీకు అనుగ్రహించును గాక.
ఉందండి బైబిల్లో విస్తారమైన ధాన్యము, విస్తారమైన ద్రాక్షారసం.
జనములు
దేనికి? ద్రాక్షారసము సంతోషం, ధాన్యం ఆశీర్వాదానికి సంతోషం.
సంతోషం, ఆశీర్వాదాలు.
అది దీవెన. దేవుడు నీకు అనుగ్రహించును కాక అంటే దీవెన. Praise the name of Jesus. మీకు అర్థమైంది? ధాన్యము చేత మంచి ద్రాక్ష, దైవిక ద్రాక్షారసం చేత దేవుడు నిన్ను సంతృప్తి పరిచినప్పుడు మన జీవితం ఎంత సొగసుగా, ఎంత క్షేమంగా, ఎంత ఆశీర్వాదకరంగా మన యవనస్తులట అలా ఉంటారని, ధాన్యము చేత యవనస్తులు, కొత్త ద్రాక్షం చేత యవనస్తులను వృద్ధి నందుదురు. కొత్త ద్రాక్ష దైవిక సంతోషం. ద్రాక్షారసం అంటే వేరే అర్థం, దైవిక సంతోషం. మన స్త్రీలు, మన యవనస్తులు ఎంత ఆశీర్వకరంగా చేత ఎక్కడో ఏదో దేనిలోనో ఎవరి వలె ఉండాలని అతిశయం పరిస్థితి మనకు. దేవునికి స్తోత్రం. నూటికి నూరు పాళ్ళుగా దయచేసి ప్రపంచం, సినిమా ప్రభావం ఎక్కువగా యవనస్తుల మీద పడుతుంది. తల్లిదండ్రులు ప్రార్థన చేయవలసిన ప్రార్థన, నేనైనా మీరైనా ఎవరైనా ప్రార్థన చేయవలసిన ప్రార్థన మన పిల్లల గురించి ఏంటంటే, సినిమా ప్రభావం నా బిడ్డల మీద పడకుండా కాపాడుతుంది. నేను 99% ప్రపంచంలో క్రైస్తవులు, అన్యుల సంగతో లేని వాళ్ళకి పాపం రక్షణ, యేసు ప్రభు యొక్క సత్యం తెలియదు. అన్య జనులు సినిమాలన్నా, సినిమా యాక్టర్లన్నా, సినిమా ప్రభావాలన్నా పిచ్చెక్కిన పనికి మాలిన పరిస్థితులు చాలా మంది.
బన్నీలా ఉండాలి, నేను చిరంజీవిలా ఉండాలి, మరొక దానిలో ఉండాలి. అయినా ప్రపంచంలో హీరోల్ని పోలి, లేకపోతే వీళ్ళని పోలి, వాళ్ళని పోలి, ఏ రోజు యేసుని పోలి ఉండాలని పవిత్ర తలంపు వారికి రాదు, కానివ్వట్లేదు. ఆలోచించండి. సినిమా యాక్టర్లను పోలి ఉంటే వస్తుంది, నరకానికి పోతుంది, నరకానికి పోతుంది. అది యేసుని పోలుంటే యేసు పక్కన కూర్చుంటారు అధికారం. ప్రజలకి ఇప్పుడు ప్రభావం ఎక్కువగా, సినిమా ప్రభావం ఎక్కువ యవనస్తుల మీద బాగా పడుతుంది. అలా ప్రపంచంలో రకరకాల హీరోల్ని స్టార్ట్ చేసుకుని వాళ్ళ ఉండాలి, వీళ్ళ ఉండాలి, వీళ్ళ జీవించాలి, వాళ్ళ జీవించాలి. ఎంత భయంకరమైన పరిస్థితి అంటే అంత భయంకర పరిస్థితి. ప్రపంచంలో సాతాను అంత కుట్ర పని ప్రజల్ని తప్పుతో పట్టించాడు ఆల్రెడీ. క్రైస్తవులైన వారే భయంకర నరకంలో వెళ్ళే మార్గంలో ఉన్నారు. వద్దయ్యా, వద్దమ్మా, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, నీకు అర్థం వద్దు, నీకు అర్థందా? ఆలోచించండి. దేవుని పాదాల దగ్గర మన పిల్లలు ఆత్మీయ పిల్లలై యెహోవా కిరీటమందలి రత్నముల వంటి వారి ఉండాలి తప్ప, దేవుని ఆత్మ నడిపించబడవాలి తప్ప, పరిశుద్ధాత్మ దేవుడు కొత్త ద్రాక్షరసముతో కొత్త దైవికమైన అభిషేకంతో ఉండాలి తప్ప, మన పిల్లలు సినిమా యాక్టర్లు పోలో, సినిమా యాక్టర్ల జీవితాలు పోలో, లేదా వారిని పోలో వీరిని పోలో ఉండటానికి లేదు. మన పిల్లలు మనం కూడా యేసుని పోలిన వారు మాత్రం ఉండాలి. ఒకే ఒక జగత్ రక్షకుడు జీసస్, ప్రపంచాన్ని నడిపించేవాడు ఆయన ఒకడే. ఆయన్ని పోలి ఉంటేనే మన జీవితం భవిష్యత్తు ఆశించబడుతుంది. క్రైస్తవులా, మీకు అర్థమైందా? దేవుని పాదాల దగ్గర నేర్చుకుందాం. నేనైనా మీరైనా నేర్చుకుందాం. దేవుని స్తోత్రం. Praise the name of Jesus. ఎక్కువగా మీరు బైబిల్ గ్రంథాన్ని పరిశీలించి చూడండి. ఎక్కడైనా ప్రపంచంలోని మీరు దైవికంగా మీరు ఆలోచించండి. నార వస్త్రాలు, తెల్లని వస్త్రాలే పరిశుద్ధులు ధరించుకుని ఎక్కువ. 100కి 19% పరలోక సంబంధాలు ఎక్కువగా తెల్లని వస్త్రాలు, నారబట్టలే. నారంటే పట్టు వస్త్రాలు మీరు ధరించుకున్నట్టు మనం చూసాం లేఖన. ఇప్పుడు ప్రపంచం ఎలా ఉంది? రంగుల ప్రపంచం ఎంత భయానకం ఉంది. నన్ను మిమ్మల్ని కూడా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడు, మా జీవితాలే కనికరించు బాబు, నీ చేత నడిపించబడే కృప నీ ఆత్మ చేత నడిపించబడిన జీవితం మాకు ఇవ్వండి. యెహోవా కిరీటమందు రత్నం వంటి పోరివారు ఎప్పుడూ మెరుస్తూనే ఉంటావు, ఎప్పుడూ మంచి దైవిక ఉంటావు, ఎప్పుడు విలువ కట్టబడిన వ్యక్తి ఉంటావు. విలువ ఎప్పుడు నీ విలువ తగ్గదు. ఆయన కిరీటమైన రత్నానికి ఎప్పుడు విలువ తగ్గదు. ఎందుకంటే అది ఎక్కడో ఏదో కాదు, ఆయన తాచిన రత్నం, ఆయన సృష్టించిన రత్నం అది. ఆయనే తన కిరీటంలో మన రత్నంగా పెట్టాడు. మరి ఆ రత్నం విలువ ఎప్పుడు తగ్గిపోదు, మెరుపు ఎప్పుడు తగ్గిపోదు. దానికి ఉన్నటువంటి ఆ రిచ్నెస్ లాగా ఆ స్థితి ఎప్పుడు తగ్గిపోదు. తండ్రి పాదం ప్రార్థన చేసుకుని, ప్రభువా, ఎవరిని ఎక్కడో ఏదో పోలిని జీవించడానికంటే క్రీస్తు పోలిన జీవితం మాకు ఇప్పుడే మమ్మల్ని ముట్టండి. ఎవరినో పోలి ఆ నాశనానికి మేమెందుకు తెచ్చుకోవాలి? వాక్యాన్ని వ్యతిరేక పరిస్థితులు మేమెందుకు ఉండాలి? ఆత్మకు వ్యతిరేక పరిస్థితులు మేమెందుకు ఉండాలి? యెహోవా కిరీటమందలి రత్నములు వంటి వారిగా ఉంటే మాకెంత ఆశ, ఎంతో సొగసుగా ఉన్నారు, ఎంతో క్షేమంగా ఉన్నారు. ఈ ధన్యత ఎంత గొప్పది. అలాంటి స్థితి దేవుడు మనకు అనుగ్రహించుంటాడు. అప్పుడు పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి, వాక్యం చేత నడిపించబడాలి, పరిశుద్ధమైనటువంటి అభిషేకంతో నడిపించబడాలి. అప్పుడే దాని అద్భుతమైన కార్యం మనం చూస్తాం. దేవుని స్తోత్రం. తండ్రి పాదాలు ప్రార్థన చేసుకుందాం. ఏదో మనం నడిపించడం కాదు, నీ ఆత్మ ద్వారా. ఎస్, ఆయనే తన మందను తన చేతులు పట్టుకొని మన చేతులు ఆయన రక్షిస్తాడు, నడిపిస్తాడు. దేవుని స్తోత్రం. ప్రైజ్ లార్డ్. ఎందుకంటే ఆయన నడిపిస్తున్నాడు కనుకనే అందరూ సొగసుగా, అందరూ ఆత్మీయంగా, అందరూ అందంగా ఉండగలుగుతున్నారు, క్షేమంగా ఉండగలుగుతున్నారు. ఆయన నడిపించబడకపోతే, ఆయన నడిపించకపోతే మన పరిస్థితి ఏంటి? దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. సహాయం చేయ దేవా. దేవుని పాదాల దగ్గర అందరూ ప్రార్థన చేసుకుందాం. ప్రభా, యెహోవా దేశమందలి కిరీటమందరి రత్నం వంటి వారిగా ఉంటారు. ఏది నా వాక్యాన్ని విరుద్ధంగా ఎక్కడో ఏదో స్థితిలో అన్నట్టు మా జీవితం ఉండదు. అయ్యా, నేచురల్ గా సహజ రూపంగా మేము నీ బిడ్డలుగా ఆ దైవిక సొగసును, దైవిక అభిషేకాన్ని, దైవిక అందాన్ని పొందుకుని ఉండే వ్యక్తులుగా దీవించండి. మమ్మల్ని ముట్టండి తండ్రి, మమ్మల్ని ముట్టండి అయ్యా, మమ్మల్ని ముట్టండి. లాజరు లోకం దృష్టిలోనే దరిద్రుడు, కానీ దేవుని దృష్టిలో ధనవంతుడు. Praise God. లోకం దృష్టిలోనే అతడు కురుపులు కుక్కలు నాకేట.
బైబిల్ గ్రంథాన్ని పరిశీలించండి. కురుపులు కుక్కలు నాకేట. ఒక 6:16 అధ్యాయంలో రాయబడింది. అంత దరిద్రుడిని అబ్రహాము రొమ్మును ఆనుకుని చేశాడు. దరిద్రుడైనా కానీ వాక్యానుసారం విలువను ఎప్పుడు పోగొట్టు. కనీసం అతన్ని మున్సిపాలిటీ వాడు కూడా తీయరు. అతని శరీరాన్ని, అతని దేహాన్ని ఎవరు ముట్టుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే దరిద్రుడుగా ఎక్కడో ఇంటి ముంగట ఎక్కడో చచ్చిపోయాడు. ఎవరు అతని శరీరం తీయడానికి రారు. ఈవెన్ ఆ ప్రజలు చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా ఏంటి శరీరం కూలిపోతుంది, వాసన వచ్చేస్తుంది, తీసి అని కేకలు వేసే పరిస్థితులు ఉండొచ్చు. కానీ సర్వశక్తి దేవుడు దేవదూతలు పంపించి అతన్ని దేవుని దగ్గర రాజ్యాన్ని తీసుకొచ్చాడు. దేవుని స్తోత్రం. బైబిల్ పరిస్థితి ఉంది. లోకం దృష్టిలో కంటే దేవుని దృష్టిలో ధనవంతుడిగా ఉండవచ్చు. ఆ దైవిక ప్రార్థన, ఒక గొప్ప దైవ కృప, దైవ అభిషేకం, దైవ వాక్యం, ఇవన్నీ గొప్ప ఉన్నతమైనటువంటి వాస్తవ ధనం ఇది. ఇలాంటి ధనాన్ని కలిగి సొగసుగా ఉందాం, క్షేమంగా ఉందాం, ప్రభు ఆత్మతో నడిపించబడదాం. అది రత్నంగా దేవుని కిరీటంలో వాక్యసమంగా యెహోవా దేశమందరి కిరీటంలో రత్నములు వంటి వారుగా ఉందాం. Praise the Lord. అప్పుడు మనం మన యవనస్తులు కూడా ఉన్నతంగా దీవించబడతారు. Glory to God. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మతో ప్రేరణ కలిగి ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరణ కలిగి ప్రార్థన చేయండి. ప్రభా, నాతో మాట్లాడుతున్నావు, ప్రతిరోజు నాతో మాట్లాడుతున్నావు, నా జీవితానికి కావలసిన వర్తమానం ఇస్తున్నావు ప్రభా. ఎందుకంటే నేను నశించడం నీకు ఇష్టం కాదు. నన్ను ప్రేమిస్తున్న దేవుడు ప్రభా, నాతో మాట్లాడు, సరిచేస్తున్నావు, ఎప్పటికప్పుడు చక్కదిద్దుతున్నావు, సరిచేస్తున్నావు. అయినా మేమైతే ఈ లోకంలో ఉన్నప్పుడు ఎంతో అందంగా కనిపించాలి మేము కోరుకుంటాం, కానీ నీ దృష్టికి మేము అందంగా ఉండాలని నువ్వు కోరుకుంటున్నాం. కనుక నీ దృష్టికి మేము అందంగా ఉండాలని కోరుకునే కృప మాకు సహాయం చేయండి, సహాయం చేయండి తండ్రి. పాదాల దగ్గర ప్రార్థన చేసుకో. అవసరమైతే ఏర్పాటు చేయబడిన వారు సైతం మోసగించబడి చాలా భయంకర పరిస్థితులు వెళ్ళిపోతున్నారు ప్రజలు. చాలా సాక్ష్యాలు, పరిస్థితులు, ప్రజలు అని చూస్తుంటే చాలా బాధాకరమైన పరిస్థితులు ఉంటాయి. చాలా జాగ్రత్తగా గమనించండి.
తండ్రి పాదాల దగ్గర నేర్చుకో. Father forgive me. నేను లోకాన్ని చూసి మోసపోకుండా, లోక క్రియలు, లోక పరిస్థితులు, లోక మనుషులు చూసి మోసపోకుండా, ప్రభా నీ వాక్యాన్ని చూసి, నీ ఆత్మను చూసి, నీ వాక్య ప్రకారము యెహోవా దేశంలో కిరీటమందరి రత్నం అంటే ఉండే జీవితం మాట. అప్పుడు దేవుడు నడిపిస్తాడు కనుక తన మందని. అప్పుడు మనం సొగసుగా, క్షేమంగా, ఆత్మీయంగా ఉంటాం. ప్రార్థన చేస్తాం. ప్రభు ఆత్మతో ప్రేరేపించబడి చిన్న ప్రార్థన చేయండి.